అందరికీ నమస్కారం. ప్రపంచాన్ని వణికించిన పరశురాముని శిష్యులు ఎవరో మీకు తెలుసా? పరశురాముడు శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం. ఆయన అవతారం శ్రీరాముడికి ముందు జరిగింది. పరశురాముడు అమరుడు, ఇప్పటికీ ఈ భూమిపై ఉన్నాడు. ఆయన వైశాఖ మాసంలోని ప్రకాశవంతమైన పక్షం మూడవ రోజున పునర్వసు నక్షత్రంలో రాత్రి మొదటి పావు భాగంలో జన్మించారు. పరశురాముడి తల్లి రేణుక, తండ్రి జమదగ్ని. పరశురాముడు శివుని కోసం కఠినమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు సంతోషించిన శివుడు పరశురాముడికి అనేక ఆయుధాలను ప్రసాదించాడు. ఆ ఆయుధాలతో అత్యంత దివ్యమైనది, శక్తివంతమైనది గొడ్డలి. దాన్నే పరశువు అంటారు. ఆ ఆయుధాన్ని ప్రయోగించిన తర్వాతే ఆయన పరశురాముడిగా ప్రసిద్ధి చెందాడు. పరశురాముణ్ణి విష్ణువు యొక్క భయంకరమైన అవతారంగా భావిస్తారు. ఆయన భూమిపై 21 సార్లు క్షత్రియుల నుంచి శుద్ధి చేశారు. mahabharat కాలంలో పరశురాముడికి ముగ్గురు శక్తివంతమైన శిష్యులు ఉన్నారు. వారి బలం ప్రపంచం మొత్తాన్నే వణికిపోయేలా చేసింది. ఆయన శక్తివంతమైన శిష్యుల్లో ముఖ్యుడు భీష్మ పితామహుడు. హస్తినాపుర మహారాజు శంతనుడు, గంగామాత కుమారుడు అయిన దేవవ్రతుడు జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ తరువాత భీష్ముని పేరుతో ప్రసిద్ధికెక్కాడు. mahabharat కాలంలో భీష్ముడు గొప్ప యోధుడు. అతనికి తన ఇష్టానుసారంగా మరణం అనే వర్ణం ఉంది. ఆయన పరశురాముడి నుంచి ఆయుధాల జ్ఞానాన్ని పొందాడు. భీష్ముడి విల్లు శబ్దం మేఘాల ఛాతిని బద్దలగొట్టేదని చెబుతారు. అంతేకాక భీష్ముడు తన గురువు పరశురాముడితో పైనే పోరాడాడు. ఈ యుద్ధంలో 21 నుంచి 23 రోజుల పాటు కొనసాగింది. అయితే ఫలితం మాత్రం తేలలేదు. ఇక రెండవ వాడు ద్రోణాచార్యుడు. పరశురాముని రెండవ శక్తివంతమైన శిష్యుడు ద్రోణాచార్యుడు. అనేక మంది యోధులకు శిక్షణ ఇచ్చాడు ద్రోణాచార్యుడు. పరశురాముడు ద్రోణాచార్యుడికి ఆయుధాల జ్ఞానాన్ని అందించడమే కాకుండా మొత్తం విశ్వాన్ని నాశనం చేయగల దైవిక ఆయుధాలను కూడా బోధించాడు. ద్రోణాచార్యుడు విల్లు పట్టుకున్నంతకాలం ఆయన్ని ఓడించడం సాధ్యం కాదని చెబుతారు.
ఇక మూడవ శిష్యుడు కర్ణుడు. కుంతి కుమారుడు కర్ణుడు ఒక కవచం చెవిపోగులతో జన్మించాడు. ప్రపంచంలోనే గొప్ప ఉదారదాతగా పేరొందాడు. కర్ణుడి గురువు పరశురాముడు. అయితే కర్ణుడు మోసం ద్వారా పరశురాముడి నుంచి విలువిద్య నేర్చుకున్నాడు. ఇది కర్ణుడికి శాపానికి దారితీసింది. కర్ణుడు వద్ద కవచకుండలాలు చెవిపోగులు ఉంటే ఎవరో అతన్ని ఓడించలేరని చెబుతారు. ఈ ముగ్గురు శక్తిమంతులు ఓ సమయంలో ప్రపంచాన్నే వణికిపోయేలా చేశారు. ఈ శక్తివంతులైన శిష్యులు పాలకులుగా నిలబడి పురాణ యుద్ధాల్లో సాహసాలతో తమ ప్రతిభను ప్రదర్శించగా పరశురాముని శిక్షణ శక్తి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందింది. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.